నేను పొద్దున లేద్దాం, 6 గంటలకు లేచి చాయ్ చేసుకొని మంచిగా సకినాపాలు కదా మన సంక్రాంతి అప్పాలు సూపర్ ఉన్నాయిరా, అలా చాయ్ వేసుకొని మంచిగా తిందాం. చికెన్ అన్నావు కదా, చికెన్ తెచ్చుకుందాం. ఫిక్సా? గింతే ఇక రేపు ప్రోగ్రామ్ గింతే.
రేపు షాపింగ్ మాల్ ఓపెన్ ఉంది, పొద్దున్న లేచుతో 6 గంటలకు నేను సోలాయిలా ఫిక్స్.
అయిపోయి.
రేపు ఏం లేదు చూడు, రేపు ఏం లేదు చూడు, మన అనుకునే మొత్తం దొంగలు కలిసి చూడు.
మిల్కీ, ఈ దయాల సీరియల్ ఎప్పుడు పెడితే నువ్వు? దయాల సీరియల్ ఎందుకు చూస్తున్నావురా?
అర్థమే కానీ నువ్వు దయ్యానికి భయపడతావా డాడీ?
ఏందిరా నేను దయాలకు భయపడుతున్నా? చిన్నప్పుడు ఇట్లా దయాలతో ఇట్లా ఆడుకునేది, ఆట ఆట ఆడుకునేది తెలుసా? దయాలంటే నాకు అసలు భయం ఉండదే ఉండదు. ఇంకా మనిషి అనేది దయాలకు భయపడుతున్నారా? ఛీ, ఇంకా కరెంట్ పోయిందిరా, కరెంట్ పోయింది.
ఏ ఊరికే ఎందుకు భయపడతావు? ఏం భయపడి అర్థమే.
అమ్మా మిల్కీ, కరెంట్ వచ్చిందా? దయ్యం వచ్చినట్టు బామ్మ, దయ్యం.
ఓ డాడీ, ఓ డాడీ, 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 ఓ డాడీ, నేనే డాడీ.
అమ్మ మిల్కీ నువ్వే నారా? నేను దయ్యం అనుకుని ఘోరంగా భయపడా కదరా.
డాడీతో ఆడుకుంటాం లేదో అని టెస్ట్ చేసినాం డాడీ. మంచిగా ఉందన్న నీళ్ళు. బాయ్.
దేవాంశు, ఫ్యూచర్లో అయితే టీచర్ జాబ్ అస్సలు చేయకురా. ఏంద్రా ఈ లొల్లి? స్కూల్ పోయి అచ్చుడితోనే మళ్ళీ బుక్ పట్టి చదవాలి, తెల్లారి పోయి చెప్పాలి. ఇక్కడ ఊర్లో పని చేస్తాడైనా మంచిగా పని చేస్తాడు, వచ్చి చక్కగా పడుకుంటారు. ఫోన్ చేస్తాను కూడా, మా స్టూడెంట్ అనుకుంటా, ఏదో డౌట్ వచ్చినట్టున్నది కోసం మీతో. హలో, ఏంద్రా పండు ఈ టైంలో ఫోన్ చేసాం? ఆగా ఒక్క విషయం, మీ డాడీ ఇక ట్యూషన్ డబ్బులు ఇవ్వాలి, ఎప్పుడు ఇస్తారట్రా? అడిగినావారా? ఎప్పుడు రా? ఇప్పుడు అప్పుడు సరే అయితే ఇప్పుడు ఏంది, ఎందుకు ఫోన్ చేసినావు? డౌటా? ఆగురమ్మ, మిల్కున్నదా లేదు చూస్తా, ఒక్క నిమిషం. మా మిల్క్ లేనట్టున్నది ఇప్పుడు డౌట్ అడుగుతా. వా డౌట్ ఏంది? 6 9 జానా పిచ్చును అరగా అరగా చిన్న చిన్న డౌట్ నన్ను అడుగుతావేంద్రా? మీ డాడీని అడిగితే చెప్పలేదా? సరే ఆగు. అరే దేవాంశు, 6 1 జా 6ఏనా? 6 2 జా? అరే మిల్కి నీకు 6 టేబుల్ వచ్చారా?
అచ్చు.
అబ్బా 6 9 ఎంతో చెప్పురా తొందర.
నేను చెప్పడా కొట్టినా కదా.
అయిపోయి.
అరే మిల్కి, మమ్మీ అమ్మమ్మ ఇంటికి పోతాను, పోయినారా?
ఆ పోయింది డాడీ.
మనం పని చేద్దాం, మంచిగా దాన్ని తెచ్చుకొని మంచిగా కర్రీ వండుకొని సూపర్గా తిందామా?
నేను చెప్పాను ఎందుకు డాడీ?
ఏ చెప్పులేదు ఏం లేదు, మనం ఏమైనా తెచ్చుకొని తిందాం. అరే ఎప్పుడైనా మనం అండవాలది వండిందా? ఓ కాకరకాయ కూర అని అంటుతుంది, ఏదో బీరకాయ అంటుంది, ఏదేదో అంటుంది, మనకు వద్దురా అల్లు అంటుంది. ఏ నేను చెప్పేది ఇప్పుడు మనకు టైం దొరికి నువ్వేం చెప్పాది కదా, మమ్మీ మీద కోపం వస్తుంది కదా, యాపేది ఏం లేదు.
ఓ డాడీ, ఓ డాడీ. ఏ ఆపు డాడీ, ఆపు.
ఇప్పుడు మనం చికెన్ తెచ్చుకుందాం, మంచిగా ఫ్రై చేసుకుని తిందాం.
ఓ డాడీ, ఫస్ట్ నేను చెప్పాను డాడీ.
ఏ నువ్వేదే చెప్పేది? మొన్న మమ్మీకి నా దగ్గర డబ్బులున్నా కూడా చీర కొని అనేది అస్సలు కొనియలేదు. ఎందుకు తెలుసా? మనం వండు అనేది వండదురా.
ఈ అమ్మ పిచ్చి డాడీ, బయట చూడవే.
ఊరికి పోయి ఎప్పుడు వచ్చినావు?
మీ సంగతి చెప్తానండి.
నేను చెప్పినా మమ్మీ పొద్దున వెళ్ళి మధ్యాహ్నం వచ్చింది.
సరే ఇప్పుడు మరి కర్రీ ఏమన్నా అంటుందంటావా లేకపోతే నిన్న టమాటా పచ్చడి నూరింది అదే ఉంటుందంటవా?
తొక్కేసి తినిపిస్తుంది.
ఏం డాడీ కాకిడ కొడతాను?
ఓ క్లారిటీ లేదా మీకు?
హోటల్లో పడేయాలా డాడీ?
ఏంటిది పడేసేది? ఇప్పుడు ఇది పడేస్తారా?
తింటామా?
ఏ మీకు క్లారిటీ అనేది ఏం లేదురా. క్లారిటీ ఉండాలి దేవాంశు. మిల్కి చూడు, నీ కొబ్బరి తీసి తినిపిస్తా మీ ఇద్దరికి. చూడు ఇప్పుడు నేను తీస్తా మంచిగా. అబ్బా అబ్బా మిల్కీ, ఊరే తెగిందిరా మిల్కీ, తెగిందిరా. అరే కొంచెం పసుపు తెపో.
డాడీ గారు, డాడీ గారు కొంచెం తేనా తేయాలా?
పోనీ ఇప్పుడు కూడా క్లారిటీ నాన్న, కొంచెం రేపు పోయితే పాప.
చేతితో తేయాలా? పసుపు పుట్టేసుకుని తేవాలా?
నువ్వే మనిషి చేతితో స్పూతున్నావు, ఏ చేతితో రేపో.
డాడీ, సైకిల్ మీద వెళ్ళాలా, కాళ్ళతో నడుచుకుంటూ వెళ్ళాలా?
ఇంకా సైకిల్ ఎందుకు దొక్కుతావే? పో నడుచుకుంటా పోతుంది.
డాడీ, నేను
ఏంది డాడీ క్లారిటీ అవసరం లేదు, పోతే తొందర రేపో. తీసుకొచ్చావా? పెట్టు పసుపు పెట్టు, పెట్టరా పెట్టరా పెట్టు.
డాడీ.
అయిపోయి.
<laughs> No, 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 no. <laughs>